మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను ఎత్తుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, నిజంగా రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని కంటికి రెప్పలాగా కాచి కాపాడిన దేవుడికి, మన ప్రభు అయిన మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ మరి ఒక చరణం పాడుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఏంటి, శాశ్వతమైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉన్నాడని రాయబడింది దేవుని పిల్లారా. నిజంగా శాశ్వతమంటే దేవుని పిల్లారా ఎప్పటికీ అంటే ఎప్పటికీ అంటే దేవుని పిల్లారా, లోకంలో మనం ఏది తీసుకున్నా కూడా అశాశ్వతమనే చెప్పుకోవచ్చు, కొంతకాలమే అని చెప్పుకోవచ్చు. కనుక శాశ్వతము అంటే అర్థం ఏంటంటే ఇంతకుముందు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఉండబోయేది కూడా. అంటే ఎన్ని కాలాలైనా ఎంతకాలమైనా మనం నిత్యము చూసేదే శాశ్వతమైన దేవుని పిల్లలు. అందుకని చెప్తున్నాడు, శాశ్వతమైన దేవుడంట నీకు నిత్య నివాసముగా ఉన్నాడు. నిజంగా అలాంటి దేవుని మనము కలిగి ఉన్నామంటే అదే మహాభాగ్యము, మహాధన్యత దేవుని పిల్లరా. మరి మీరు కలిగి ఉన్నాడా? శాశ్వతమైన దేవుడిలో నివాస స్థలముగా, నివాసముగా నాకైతే ఉన్నాడు. మరి మీకున్నాడా దేవుని పిల్లారా? లేకపోతే శాశ్వతమైన దేవుడు మీకు కూడా నివాసముగా ఉండునట్లు, కలిగి ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నేనైతే శాశ్వతమైన దేవుడినే నేను నిత్య నివాసముగా చేసుకున్నాము. మరి ఎంతమంది అయితే శాశ్వతమైన దేవుని నిత్య నివాసముగా చేసుకొనక తండ్రి ఎంతమంది ఉన్నారు, అంతమంది బిడ్డలు కూడానైనా నీ వైపు తిరిగి నువ్వే శాశ్వతమైన దేవుడు, నువ్వు తప్ప భూమి మీద ఎవ్వరు లేరని నమ్మి నా తండ్రినైనా నీ వలన పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు దయచేసి పొందేవారిగా ఉండటానికి కృప చూపుమని అడుగుతూ, ఏ బిడ్డలైతే గర్భఫలాలు లేక తండ్రి ఎదురు చూసి నీ సహాయం కోసం శాశ్వతమైన దేవుడు నాకు పరసంబంధమైన దీవెనలు కుమ్మరిస్తాడని ఎదురు చూస్తున్నారు, అట్టి బిడ్డలకు గర్భఫలం ఇచ్చి నూతన సంవత్సరంలో బిడ్డలకు సంతోషాన్ని కలుగు చేసినైనా కన్నీటిని తుడిచి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.